జై గురుదేవ్. అమృత ఆహరం మండల కార్యక్రమం ఈరోజు ఇరవై నాలుగవ రోజు. ఈరోజు మనం క్యారెట్ స్వీట్ తయారు చేయే విధానం తెలుసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ముందుగా తరిగి పెట్టుకోవాలి. అర అరటిపండు, యాపిల్, చక్కెర, సన్నగా తరిగి తరిమి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, దానిలో తురుముకున్న క్యారెట్, అరటిపండు కూడా సన్నగా తరిమి పెట్టుకోవాలి. తురుముకున్న అరటిపండు, వేయించుకున్న నెయ్యిలో వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఒక కప్పు, కాజు, బాదం, కొబ్బరి పొడి చేసి పెట్టుకుంది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత చక్కెర, చక్కెర కానీ బెల్లం కానీ యూజ్ చేసుకోవచ్చు. అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని యాజ్ it ఈస్గా ఇలా తీసుకోవచ్చు, లేదంటే లడ్డులా కూడా చేసుకోవచ్చు. చాలా బాగా కలుపుకోవాలి. ఇలా లడ్డు కూడా చేసుకోవచ్చు.